పసిడి ధర రోజు రోజుకి పై పైకి ఎగబాగుతోంది. కొన్ని కొన్ని అంచనాల ప్రకారం 1,00,000 మార్కును కూడా దాటుతోందా అంటూ లెక్కలు వేస్తున్న నేపథ్యంలో ప్రస్తుతం పసిడైతే రికార్డు సాధించింది. 82,730కి చేరింది. అంటే 99.9, అంటే 10 గ్రాముల ధర 630 రూపాయల నుంచి 10 గ్రాముల ధర 630 రూపాయలు పెరిగి 82,700కు ఎగబాకింది. అలాగే 22 క్యారెట్స్, 24 క్యారెట్స్, 22 క్యారెట్స్ వచ్చి 82,330కి చేరింది. అంతర్జాతీయ పటిష్ట ట్రేడింగ్ ధోరణులకు తోడు దేశీయంగా ఆభరణాల వర్తకులు అలాగే రిటైలర్ల నుంచి కొనుగోళ్ల మద్దతు, డాలర్ మారకంలో రూపాయి బలహీన ధోరణి పసిడికి కలిసి వస్తున్న అంశాలు అంటూ ఆల్ ఇండియా సరాఫా అసోసియేషన్ అయితే చెప్పుకొచ్చింది. వరుసగా 6 రోజుల నుంచి పసిడి ర్యాలీ అయితే కొనసాగుతోంది. అలాగే అమెరికా కొత్త అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వాణిజ్య విధానాల్లో ఇంకా అస్పష్టత కొనసాగుతుండటంతో ఇన్వెస్టర్లు అత్యుత్తమ పెట్టుబడి మార్గంగా తక్షణం పసిడి వైపు చూస్తుండడం, ఈ ఎల్లో మెటల్ విలువ అంతర్జాతీయ పెరుగుదలకు కారణం అనేది కూడా విశ్లేషకులు అయితే అంచనా వేస్తున్నారు. మొత్తానికి 82,730 మార్క్ అయితే టచ్ అయిపోయింది. ఇంకా మున్ముందు పసిడి ఇంకా పెరిగే అవకాశం ఉంది అనేది నిపుణుల అంచనా.